ఏపీలో భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది అలర్ట్ గా ఉండాలన్నారు. మ్యాన్ హోల్స్, కరెంట్ తీగల దగ్గర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాలున్న ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించాలని ఆదేశించారు సీఎం. వాగులు, వంకల దగ్గర హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. ఇక ఏపీలో భారీ వర్షాలకు సంబంధించి సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో చూస్తే అటు సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఎటువంటి కీలక ఆదేశాలు జారీ చేశారని అనుకోవచ్చు అంటారు?
Good morning Madhuri. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలు, పట్టణాలు కావచ్చు, అలాగే మండలాలు కావచ్చు, అన్ని జిల్లాలు కూడా అల్పపీడనం ప్రభావంతో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో కూడా ఇప్పటికే నిన్న రాత్రి నుంచి కూడా ఈరోజు తెల్లవారుజామున వరకు కూడా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. పలు ప్రాంతాల్లో కూడా ఇప్పటికే పలు పట్టణాల్లో కూడా అన్ని కూడా జలమయ్యాయి పరిస్థితి నెలకొంది. దీనిపైన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉదయమే అధికారులను అప్రమత్తం చేసి ఒక సమీక్ష కూడా నిర్వహించారు. ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను అప్రమత్తం చేశారు. అధికారులకు పలు సూచనలు కూడా చేశారు. ఆయన రాష్ట్రాల్లో పడుతున్న భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు, సిబ్బంది మొత్తం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సీఎం ఆదేశించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా చర్యలు చేపట్టేందుకు కూడా అధికారులు కావచ్చు, అలాగే సిబ్బంది కావచ్చు అప్రమత్తంగా ఉండాలి. సహాయక చర్యలు చేపట్టే విధంగా కూడా వాళ్ళంతా సమాయత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికీ అంటే ఈ వాగులు, వంకలు, ఎక్కడైనా నదీ ప్రవాహక ప్రాంతాలు కావచ్చు, అదే వాగులు కావచ్చు, ఈ ప్రాంతాలు కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా కూడా ముందస్తుగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అక్కడ వీలైతే కూడా అక్కడ ఒక ప్రత్యేకంగా సిబ్బంది నియమించి వాగుల దగ్గర ఎలాంటి ప్రమాదం జరగకుండా కూడా అక్కడ ప్రజలను అప్రమత్తంగా చేసే విధంగా కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అలాగే ఈ మ్యాన్ హోల్స్ కావచ్చు, అలాగే కరెంటు తీగలు తెగిపడితే ప్రమాదం జరగకుండా కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా విద్యుత్ శాఖ అలాగే పురపాలక శాఖ అధికారులను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అప్రమత్తం చేశారు. అలాగే భారీ వర్షాలు, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా పట్టణ ప్రాంతాలు కావచ్చు, అలాగే గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అవసరమైతే పాఠశాలలకు, స్కూళ్లకు కూడా సెలవులు ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో కూడా ఆయా జిల్లా అధికారులు కూడా భారీ వర్షాల నేపథ్యంలో కూడా పాఠశాలకు సెలవులు ప్రకటించారు. అయితే మొత్తం చూసుకుంటే మటుకు అసలు వర్షాల నేపథ్యంలో కూడా ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉన్నాయో కూడా అక్కడ ప్రజలకు కూడా మొబైల్స్ ద్వారా ప్రత్యేకంగా మెసేజ్లు పంపించి మెసేజ్ల ద్వారా కూడా ప్రజలకు అప్రమత్తం చేయాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వర్షాల నేపథ్యంలో కూడా ఎక్కడ ఎలాంటి సంఘటన చోటు చేసుకోకుండా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, అలాగే అగ్నిమాపక శాఖ అధికారులు, అలాగే విపత్తు నిర్వహణ అధికారులు కూడా మొత్తంగా అప్రమత్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలాంటి సంఘటన జరగకుండా చర్యలు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశాలు జారీ చేశారు. Madhuri.
Right, thank you Srinivas.